నమస్కారం, Rudra News కు స్వాగతం. కలాన్ని ముట్టడిస్తే ప్రజాస్వామ్యమే చీకటిలోకి వెళ్తుందని, జర్నలిస్టుల గొంతు నొక్కితే ప్రజల స్వేచ్ఛే శ్వాస బానిసలోకి తప్పదని, ప్రజలకు న్యాయం అక్షరంతోనే వెలుగులోకి అని Peddapalli parliament MP contested candidate, All India BC SC ST minority సంక్షేమ సంఘం పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కట్కూరి సందీప్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కలం ఆగితే కాంతి ఆగుతుందని ఒక స్పష్టమైన హెచ్చరిక జారీ చేశారు. ఫోర్త్ ఎస్టేట్ అంటే జనగళానికి నిలువెత్తు అద్దం అని వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు మారతాయి, పాలకులు వస్తారు పోతారు, కానీ కలాన్ని మట్టిలో నెట్టే ప్రయత్నాలు చేస్తే ప్రజాస్వామ్యాన్ని మట్టిలో కలపగలవని అన్నారు. ఒక సమాజం ఎంత వితర్కశీలంగా, జవాబుదారీతనంతో ఉందో అన్నది అక్కడి జర్నలిజం స్వేచ్ఛ ద్వారానే తెలుస్తుందని పేర్కొన్నారు. కలాన్ని దాడి చేస్తే అది ఓ వ్యక్తిపై దాడి కాదని, అది సత్యంపై దాడి అని, ప్రజల న్యాయంపై దాడి అని అభివర్ణించారు. జర్నలిస్టు సత్యవాది యోధుడని, తుపాకీ లేదు, బలగాలు లేవు, కానీ ఒక కలం ఉంటుంది అతని చేతిలో అని, ఆ కలం ధర్మాన్ని పలుకుతుందని, అన్యాయాన్ని నిలదీయగలదని, పౌరుల గళానికి బలంగా మారుతుందని అభిప్రాయపడ్డారు. ఇప్పటికీ దేశం మొత్తం మీద జర్నలిస్టులపై దాడులు, అరెస్టులు, బెదిరింపులు పెరిగిపోతున్న నేపథ్యంలో ఒక విషయం మాత్రం స్పష్టమవుతుందని అన్నారు. సత్యాన్ని మాటలో పలికించగల శక్తి కలిగిన వారిపైనే వ్యవస్థ భయపడుతుందని అన్నారు. కలాన్ని రక్షించాలంటే ప్రజలే ముందుకు రావాలని అన్నారు. ఈ సమాజంలో జర్నలిస్టు ఒకరే ధర్మయోధుడు కాదని, వారిపై జరిగే దాడులను మౌనంగా వీక్షించడం అంటే పరిపాలనలో అన్యాయం జరిగేందుకు సహకరించడమే అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. జర్నలిస్టులను అణచివేయాలనుకుంటే ఆ అణచివేతలో మన స్వేచ్ఛ కూడా చుట్టేస్తుందని, కలాన్ని నిలబెట్టే బాధ్యత ప్రజలదే అని పేర్కొన్నారు. రాజకీయాలు అనేవి తాత్కాలికమని, కలం మాత్రం శాశ్వతమని తెలిపారు. పార్టీలు వస్తాయి, పాలకులు మారతారు, కానీ ఒక జర్నలిస్టు రాసిన మాట పుస్తకాలలో నిలుస్తుందని, పాతికేళ్ల తర్వాత కూడా వేదంగా పలుకుతుందని అన్నారు. అధికార దృక్పథం కోసం కాకుండా ప్రజల హక్కుల కోసం నిలిచేదే కలమని, ఇతిహాసాన్ని చెక్కగల శక్తి కలముకే ఉందని కట్కూరి సందీప్ సందేశాన్ని అందించారు. జర్నలిస్ట్ అనేది ప్రభుత్వానికి అద్దం అని, ప్రజల హృదయానికి పులి అని, అలాగే ప్రజల బాధను ప్రభుత్వ కళ్లకు చూపే వారధి అని, అందుకే కలాన్ని కాపాడండి, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టండి అని, సత్యం భాగోతం కాదు, బాధ్యత అనేది మరవవద్దని హితవు పలికారు. ప్రజలే రక్షకులు అని, కలానికి కాంతి అవ్వాలని, కలం మౌనమైతే ప్రజాస్వామ్యం మూగబోతుందని, అక్షరమే ఆగితే ప్రజల శ్వాస ఆగుతుందని తెలిపారు. కలాన్ని నమ్మండి, కలాన్ని కాపాడండి అని, కలంతోనే ప్రజల న్యాయం సాధ్యమని వ్యక్తం చేశారు.